ఫ్యాన్సీగా ఫ్రాక్స్ అండి. ఇప్పుడు ఉగాది వచ్చేస్తుంది కాబట్టి మనకు ఫ్యాన్సీగా లైట్ వెయిట్లా ఫ్రాక్స్ అనేది అవైలబుల్గా ఉంది. మీరు ఇలా చూసుకోవచ్చు అనమాట. గేరా కూడా వచ్చేసి మనకు ఫోర్ మీటర్స్ ఫ్లేర్ వచ్చేస్తుంది. పైతానీ బార్డర్ చాలా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో మన కలర్స్ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంది. ఏది కావాలని నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి సార్ మేడం. టూ సిక్స్ మనకు, సారీ టూ ఫోర్ దీని price two thousand four hundred. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్. ఏది కావాలన్నా మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. హ్యాండ్స్ కూడా దీని లోపల అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన green and pink colour combination చాలా బాగుంటుంది. కింద కూడా వచ్చేసి మనకు పైతానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి పట్టులో ఇప్పుడు చాలా బాగా రన్నింగ్ ఉంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి green and light green and dark green. Next వచ్చేసి పర్పుల్ అండ్ పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం బ్యూటిఫుల్గా క్రాప్ టాప్స్ సారీ ఫ్రాక్స్ కూడా మనము కస్టమైజేషన్ చేస్తాం. ఫోటో షూట్స్ కానివ్వండి, వీడియో షూట్స్ కానివ్వండి, ఏ షూట్స్కైనా మనకు ఇలా ఇలా యోక్ పార్ట్ ఇచ్చేస్తుంది. మాకు వెరైటీ వెరైటీగా మనం యోక్ పార్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. గ్యాదరింగ్ అనేది, ఫ్రిల్స్ అనేది మీరు ఎలా కావాలంటే మీకు రిక్వైర్మెంట్తో మనం పెట్టి చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మీ కలర్స్ అనేది ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సైజులు కూడా మీరు మెన్షన్ చేస్తే ఆ సైజ్ ప్రకారం కూడా మీకు కస్టమైజేషన్ అవుతుంది. ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి మీకు ఇలా పాట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి యాజ్ యూజువల్ రౌండ్ వస్తుంది. గేరా కూడా వచ్చేసి మీకు ఫోర్ మీటర్స్ గేరా మీరు చూస్తున్నారు. ప్రైస్ కూడా చాలా reasonable price, only two thousand four hundred. దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన దగ్గర వచ్చేసి ఇలా కస్టమైజేషన్ కోసం అనేది మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంటుంది. మదర్ అండ్ డాటర్ కానివ్వండి, రిసెప్షన్స్ ఫ్రాక్స్ కానివ్వండి, బ్రైడల్స్కి కానివ్వండి, మీకు మనం ఎలా కావాలంటే హల్దీస్ కాన్సెప్ట్స్ కానివ్వండి, ఎలా కావాలన్నా ఇక్కడ మీకు వర్క్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. తాన్స్ అనేది దాని ప్రకారంగా మనం కస్టమైజేషన్ చేసేస్తాము. బర్త్డేస్ కానివ్వండి, ఫస్ట్ బర్త్డేస్ కానివ్వండి, ఇదిగోండి ఇది ఇక్కడ కూడా చాలా ఫ్యాబ్రిక్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలా మన బాడీ ఫిట్టింగ్తో మనం కస్టమైజేషన్ చేసేస్తాం. అన్ని క్లాస్ క్లాత్ది మనకు ఉంటుంది. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఇలా ఉంటే మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట.
ఇలా మనకు మదర్ది, ఇది వచ్చేసి ఇక్కడ డాటర్ది. మనకి ఇలా సెట్ కావాలంటే సెట్ ఇస్తాం, సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ ఇస్తాం. మనకి దీనికి ఓవరాల్గా సెట్ ప్రైస్ వచ్చేసి మనకు six thou six thousand eight hundred mother and daughter. దీంట్లో మన కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కాంబో వచ్చేసి దీంట్లో డయబుల్ ఉంటుంది మనకు. ఇలా హాఫ్ అండ్ హాఫ్ మన డ్యూయల్ షేడ్లో మనం డై కూడా చేస్తాము. కింద లేస్ వస్తుంది మీకు, అంతా డిజైనర్ పీస్. పాపకు కూడా ఇలా టూ ఇయర్స్ కింద ఫ్రిల్స్ కూడా వస్తుంది. ఇది టూ ఇయర్స్ పాపకి ఇలా వాళ్ళు కస్టమైజేషన్ చేయించుకున్నారు. దీనిలో ఉన్న మనకు డిజైన్స్ కలర్స్ అనేది మన కస్టమైజేషన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు డాట్స్ ప్యాటర్న్లో ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి కూడా మనకు వెల్వెట్లో మంచి వెల్వెట్లో వచ్చేస్తాము. దీంట్లో కూడా మన కలర్స్ ఆప్షన్స్ అనేది చాలా ఉంటాయి. ఇలా త్రీ పాపకు వచ్చేసి ఇలా త్రీ గ్యాదరింగ్స్ can can వస్తుంది. మేడం కూడా వచ్చేసి బ్లౌజ్ అండ్ స్కర్ట్ చున్నీ ఇలా కూడా మనకు కస్టమైజేషన్ అవుతుంటుంది. దీంట్లో కలర్స్ కూడా మనకు ఆప్షన్స్గా ఉంటుంది. దీంట్లో కూడా స్టార్టింగ్ సెట్ వచ్చేసి దీంట్లో మనకు ఫైవ్ సిక్స్ నుంచి స్టార్ట్ ఉంది. దీంట్లో మనం క్రాప్ టాప్స్కి దాన్ని బట్టి మనకు ప్రైజెస్ అనేవి మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఐటమ్ అండి, వర్క్లో వచ్చేస్తుంది. మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్తో వచ్చేసింది అనమాట. దీంట్లో ఉన్న మనం పింక్ కలర్తో ఇలా గ్యాదరింగ్ అనేది మనం ప్రొవైడ్ చేసాము. దీంట్లో వచ్చేసి మనకు first layer, second layer, third layer ఇలా వచ్చేస్తుంది అనమాట బేబీకి. ఇది వన్ ఇయర్ బేబీకి ఇలా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది బౌన్సింగ్ అంతా వచ్చేసి. ఇది అనేది మదర్కి మదర్కి ఇలా ఫ్రాక్ కస్టమైజేషన్ చేసుకున్నారు. ఇలా మనకు వచ్చి ఓవరాల్గా ఇలా డబుల్ స్టెప్ అనేది మనకి అవైలబుల్గా మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. లుక్ వైజ్ కానివ్వండి, డిజైన్ వైజ్ కానివ్వండి, క్వాలిటీ వైజ్ కానివ్వండి, గేరా వైజ్ కానివ్వండి, మనకి నెంబర్ వన్ ఉంటుందన్నమాట. మీకు బొటిక్ ప్రైజెస్ కన్నా మన దగ్గర థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది మన దగ్గర కంపల్సరీ వేరియేషన్స్లో ఉంటుంది మీ మదర్ అండ్ డాటర్స్ కాంబోస్కి. నెక్స్ట్ వచ్చేసి మనకు డాటర్ కండి ఇలా పర్ల్ వర్క్తో వస్తుంది. మనకు త్రీ స్టెప్స్ వస్తుంది. దీంట్లో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు నియర్ బై వచ్చిన వాళ్ళు కంపల్సరీగా విజిట్ చేయండి. లేదు ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో కూడా మన దగ్గర వీడియో వీడియో కాల్లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము మదర్ అండ్ డాటర్ది. దీంట్లో వచ్చేసి మదర్ అనేది ఇలా క్రాప్ టాప్గా చేపించుకున్నారు, చూడొచ్చు, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. దీని ఓవరాల్ ప్రైస్ వచ్చేసి మనకు క్రాప్ టాప్ అండ్ బ్లౌజ్ అండి పాపది. మొత్తం సెట్ వచ్చేసి మనకు సెవెన్ సిక్స్కి వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అనేది మనకి అవైలబుల్గా ఉంది.